నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. ఈ స్టోర్ నుంచి నేను అప్పుడప్పుడు లైవ్లు చేస్తూ అలాగే మంచి మంచి శారీస్ని మీకు అందిస్తూ వస్తున్నానండి. బాగున్నాయి చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా కొన్ని హ్యాండ్లూమ్ శారీస్. ఇంతవరకు ఏంటంటే నేను ఇక్కత్ కాటన్కి సంబంధించి ఎక్కువ కలెక్షన్ చేయలేదు, ఎప్పుడో ఒక్కసారి చేస్తాను తప్ప ఎక్కువ కలెక్షన్ చేయలేదు. ఈరోజు అన్నీ కూడా మనం హ్యాండ్లూమ్ శారీస్ని చూద్దామండి సమ్మర్ స్పెషల్గా. ఈ ఇక్కత్ కాటన్ అనేది చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, అటువంటి వారి కోసం ఈ వీడియో. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ మా, ikat cotton ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
Hi madam, ఇవి వచ్చేసరికి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి మన దగ్గర ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఓకే, ఎయిట్ థౌజండ్ వరకు.
ఎయిట్ థౌజండ్ వరకు ప్యూర్ ఇక్కత్ హ్యాండ్లూమ్ ఇది, ప్యూర్ హ్యాండ్ మేడ్ ఇది.
ఓపెన్ చేయండి. అచ్చా,
దీంట్లోనే పటోలా డిజైన్ ఒకటి వస్తుంది.
మనం ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం, ఎందుకంటే తీసుకునే వారికి సులువు అవుతుంది కదా.
ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం.
ఈ ఫస్ట్ ఈ డిజైన్ ఓపెన్ చేయండి, అలాగే ధర కూడా చెప్పేస్తూ ఉండండి.
యా మేడం, అది కూడా కరెక్టే. ఇది ఒకటి చూడండి, చాలా బాగుంటుంది ఇది.
ఎంత బాగుందో sari.
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి six thousand eight forty five eight forty five ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
Six thousand eight forty five, కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్ వస్తుంది,
ప్యూర్ కాటన్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి,
చాలా బాగుంది. మనం హ్యాండ్లూమ్ శారీస్ ఇష్టపడే వారికి చాలా బాగుంటాయండి. చాలామంది మనలో ఇష్టపడుతూ ఉంటారు, అటువంటి వారి కోసం ఈ శారీస్.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ డిజైన్
ఇంట్లోనే ప్యూర్ పటోలా డిజైన్ మేడం ఇది. ఇక్కత్తోనే పటోలా డిజైన్ వస్తుంది ఇది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి seven thousand nine ninety five, అంటే eight thousand nine ninety five.
seven thousand nine ninety five, కానీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
చాలా బాగుంటుంది శారీ.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఒకసారి ఓపెన్ చేయండి చూద్దాం. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. బాగుంది, కలర్ బాగా నచ్చింది నాకు, అందుకోసం తీసుకోవచ్చా అని ఆలోచిస్తాను.
కలర్ కూడా చాలా బాగుంటుంది.
పైన వేసుకున్నప్పుడు చాలా బాగుంది. ఇంకే మనం ఈ హ్యాండ్లూమ్ శారీ గురించి పెద్ద చెప్పేది ఏముంటుంది, అందరికీ తెలిసిందే. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది వస్తుందండి. ఒకటి ఇది అందరూ తీసుకోవాల్సిందే, ఎందుకంటే ఈ కాటన్లో ఉండే కంఫర్ట్ అలాంటిది. మిడిల్లో అంతా పటోలా డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది. ఇందులో బ్లౌజ్కే వెళ్ళండి, ఫ్యాబ్రిక్ కూడా బాగా మాట్లాడుతుంది కదా, మ్యాచ్ అయిపోయింది, అందుకే తీసుకున్నా.
మీరు వేసుకున్న బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోయింది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది.
చాలా బాగుంది శారీ. ఈ చీరలు వచ్చి ఏ seven thousand eight seven thousand nine ninety five అండి.
Seven thousand nine ninety five.
ప్యూర్ వస్తుంది, ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. Next sari
White and black combination madam ఇది.
ఎప్పుడు బాగుంటుంది లేదు, ఇంకా వంశీ సినిమాల్లో హీరోయిన్ కట్టుకున్నట్టే ఈ చీరలు కట్టుకుంటే.
ఎప్పటికీ ఎవరి కాంబినేషన్ ఇది, కాంబినేషన్ ఇది.
ఈ చీర చూస్తే ఆయన సినిమాలే గుర్తుకొస్తాయండి, ఎందుకు ఆయన ఈ కలర్ కాంబినేషన్ బాగా ఇష్టపడుతూ ఉంటారు.
ఇది వచ్చేసరికి four thousand nine ninety five madam.
Four thousand four thousand nine ninety five.
ఇది ఒక design nine ninety five
ఇది మొత్తం మనకి సంబల్పూర్ పట్టు స్టైల్లో వచ్చింది.
style వస్తుంది అనమాట. సంబల్పూర్ డిజైన్ వస్తుంది మొత్తం ఇది.
సంబల్పూర్ డిజైన్ ఇది కూడా చాలా సంబల్పూర్ డిజైన్లో వస్తుందండి. పళ్ళులు మొత్తం ఇదంతా వీవింగ్లోనే వస్తుంది.
పళ్ళు ఇది మొత్తం వీవింగ్తోనే మొత్తం ఇది కూడా మొత్తం వీవ్తో వస్తుంది మేడం.
ఇవన్నీ ప్రింట్ కాదండి, మొత్తం శారీ నేసినప్పుడు ఈ వీవింగ్ ఉంటుంది. అందుకే చీరలు అలా స్పెషల్, ప్లస్ ఖరీదు కూడా. మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఎలా వస్తుందండి. ఈ బ్లౌజ్కే వెళ్ళండి, ఎన్నాళ్ళైనా కట్టండి. మీకు ఒక మాటలో చెప్పాలంటే చెక్కల మన్నిక ఉంటుంది అనమాట. అంటే మండుతోనే ఉంటుంది శారీ అలా. ఇది ఎంత ఉందమ్మా?
ఇది four thousand nine ninety five madam. ఇది కూడా nine ninety five
Four thousand nine ninety ఫైవ్లో చాలా బాగుందండి. చూడటానికి సంబల్పూర్ పట్టు శారీలా ఉంది.
అంతే ఉంటుంది.
నెక్స్ట్
ఇది ఒక కాంబినేషన్ మీకు. ఇది
ఇది కూడా బాగుంది కలర్.
కలర్ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్ ఇది.
అవును, ఈ వీవింగ్ కూడా ఫస్ట్ టైం మనం చూడటం. ఇది వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వచ్చేసరికి three thousand three ninety five three ninety five
చాలా బాగుంది. Three thousand three ninety ఫైవ్లోనండి. ధర కూడా చాలా తక్కువలోనే ఉంది. బాగుంది శారీ.
ఇవన్నీ
ఇవన్నీ ఇక్కత్. ఇక్కత్తులో మీకు ఇంకా ఏమైనా కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అయితే నేను కొన్ని వెరైటీస్ మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ ఇందులో ఏదైనా నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. నేను ఆ స్టోర్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. నెక్స్ట్ వెరైటీ వెళ్దాం.
మలై కాటన్ వస్తుంది, Pure Handloom malai cotton.
malai cotton. అచ్చా,
ఇది
కానీ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
చాలా బాగుంటుంది కట్టుకుంటే ఆ ఫీల్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి మలై కాటన్.
చూడండి ఎంత మొత్తం వీవింగ్ వస్తుంది మొత్తం, చాలా బాగుంటుంది శారీ కూడా,
మొత్తం వీవింగ్ వస్తుందేమో ఇదంతా కదా. ఇంట్లో ఉన్నప్పుడు మనం కట్టుకోవడానికి చాలా బాగుంటాయి, వర్క్ చేసే వరకు కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది మేడం, రన్నింగ్లో వస్తుంది మనకి ప్లెయిన్.
బ్లౌజ్ ఇదే వస్తుందా? మనకి ప్లెయిన్ వస్తుంది. అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఏదైనా ఇలా స్నఫ్ కలర్ ట్రై చేస్తే హైలైట్ అవుతుంది.
ఇలా కాంట్రాస్ట్ క్రియేట్ చేసుకుంటే చాలా హైలైట్ అవుతుంది.
ఎంత ఉన్నాయమ్మా ఇవి శారీస్?
ఇది వచ్చేసరికి two four nine five madam.
అంటే చాలా తక్కువలో ఉందండి,
ఇందులో చాలా వెరైటీ చాలా బాగున్నాయి మన దగ్గర, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో,
కానీ ఫ్యాబ్రిక్ బాగుందమ్మా. కలర్ వెరైటీ మాట దేవుడు కానీ ఫ్యాబ్రిక్ అయితే అసలు కడితే ఉంటుందండి దీని యొక్క కంఫర్ట్ మనకి.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది ఎంత బాగుందో మలై కాటన్. కొన్నింటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఇది వచ్చేసరికి three thousand two ninety five. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసరికి
అచ్చా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఓకే, చాలా బాగున్నాయి శారీస్. ఏదైనా త్రీ థౌజండ్ బిలోలోనండి, టూ నుంచి త్రీ బిలోలో ఉన్నాయి. మలై కాటన్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
చూడండి చాలా బాగుంటుంది.
ఇది ఓపెన్ చేయమ్మా. ఇప్పుడు బాగా క్రేజ్ నడుస్తుందండి ఈ శారీస్. ఇది మలై కాటన్. వా, ఎంత బాగుందో అసలు.
ఇలా కడితే ఇది మన ఓన్ డిజైన్ చేయించుకున్న స్టైల్ లుక్ వస్తుంది, ఇది అలా వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఏ స్టైల్ లుక్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిద్దాం. బ్లౌజ్ కూడా మనకి మలై కాటన్లో చిన్న బుటీ స్టైల్ వచ్చిందండి. డిజైనర్ శారీ లాగా ఎంత బాగుంది. Two thousand
Sorry three thousand two ninety
అచ్చా త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో ఉందండి. అంటే ఇవి స్టార్ట్ అవ్వడం టూ థౌజండ్ చేంజ్ నుంచి కానీ కొంచెం పెరుగుతూ వెళ్తాయి డిజైన్ బట్టి.
అంత.
దీని స్పెషల్ ఏంటంటే ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, మలై కాటన్. నెక్స్ట్
ఇది
ఇదంతా వీవింగ్లోనే వస్తుంది మలై కాటన్లో.
అన్ని వీవింగ్లోనే వస్తుంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది. సింపుల్గా ప్లెయిన్లో వచ్చున్నాయి, లేదంటే ఇలా కొంచెం హెవీగా కావాలన్నా కూడా మీకు వీవింగ్ స్టైల్లో వచ్చాయి. టూ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, త్రీ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఎంత బాగుందో అసలు, సమ్మర్ స్పెషల్ శారీస్ అమ్మా అంతే. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మొత్తం మలై కాటనే వస్తాయి ఇవి. ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మీరు ట్రై చేయొచ్చు.
రెడ్ అయితే చాలా బాగుంటుంది చూడండి రెడ్ అయితే.
చాలా బాగుంది రెడ్ డిజైన్, వీవింగ్ స్టైల్ బాగుంది, వీవింగ్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి మనకి. ఇప్పుడు ఇక్కత్ అయినా సరే ఇదైనా సరే ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. బయట ఒకటి ఓపెన్ చేయండి, ఎంత బాగుందో.
ఈ మలై కాటన్లోనే ఒక త్రీ శారీస్ స్పెసిఫిక్గా మనం ఓన్గా చేయించింది మేడం, బెంగాలీ స్టైల్లోనే.
బెంగాలీ కాటన్ వస్తుంది. ఆహా, ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది? కొంచెం మలై కాటన్ స్టైల్లోనే వస్తుందండి. Three thousand eight ninety five. ఎంత బాగుంది శారీ.
చూడండి చాలా బాగుంటుంది.
పళ్ళులో మనకి కలకత్తా ఖాళీ స్టైల్ తీసుకున్నారు. ఇదంతా వీవింగ్, మొత్తం వీవింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న ఫ్యాబ్రిక్స్ అండి ఇవి. చాలా బాగుంది ఈ శారీ. ఇది ఒక్కసారి ఓపెన్ చేయమని వేసుకుని చూద్దాం ఎలా ఉంటుందో. మెత్తగా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. అట్లా పెట్టు. ఓ కానీ చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్ట్గా ఉంది శారీ అంతే.
చాలా లైట్ వెయిట్ మేడం శారీ. మీకు మొత్తం థర్టీ గ్రామ్స్ కూడా ఉండదు వెయిట్.
చాలా బాగుందండి. ఇది ధర వచ్చి మీకు five thousand five ninety five. Pure handloom వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ వచ్చింది. బార్డర్ రెండు వైపులా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. చాలా కంఫర్ట్ ఉంది. మనం శరీరానికి వేసుకున్నప్పుడు ప్యూర్ పొందూరు ఖాదీ ఉంటుంది చూసారా, ఆ స్టైల్లో ఉంది. ఇలా మనకి బెంగాలీ స్టైల్లో వీవింగ్ చేశారు. చాలా బాగుంది శారీ. మీకు ఒకవేళ నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి.
ఇది ఒక కలర్,
సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో జామ్దాని వీవింగ్ వచ్చిందండి.
అదే ఫ్యాబ్రిక్
దీనికి మొత్తం జామ్దాని వీవింగ్ చేశారు. పళ్ళు చూపించండి ఒకసారి. మనం మామూలుగా జామ్దాని మట్కా మస్లిన్ వాటిల్లో చూస్తాం కదా, అలా కాకుండా ఇప్పుడు మనకి మంచి బెంగాల్ కాటన్ ప్యూర్ హ్యాండ్లూమ్ తీసుకుని దాని మీద జామ్దాని వీవింగ్ చేశారు.
జామ్దాని.
ఇక నెక్స్ట్ మనం వేరే వెరైటీస్ ప్రింటెడ్ శారీస్లోకి వెళ్దామంటే వీడియోని మీరు స్కిప్ చేయకండి, ఆ శారీస్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ శారీ ఏమో
నెక్స్ట్ సార్ వచ్చేసరికి ప్యూర్ మంగళగిరి ప్రింట్స్ మేడం. ఇవి మంగళగిరి ప్రింట్ అనమాట.
మంగళగిరి, కానీ బాగుంది, థ్రెడ్ బార్డర్ వచ్చింది.
ఇది వచ్చేసరికి చాలా బాగుంటుంది.
మనకి మంగళగిరి అంటే సాధారణంగా జరీ బార్డరే చూస్తామండి, అలా లేకుండా చక్కగా థ్రెడ్ బార్డర్ వచ్చింది.
బోర్డు
ఎంత బాగుందో, పెద్దవాళ్ళు కట్టుకోవడానికి బాగుంటుందండి. జరీ బార్డర్ ఎక్కువగా ఇష్టపడరు చాలామంది, గుచ్చుకుంటుందని. చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
వచ్చేసరికి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఉన్నాయి మేడం మనకి.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్ నుంచి వస్తాయి.
ఎంత బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఇదండి మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, చక్కగా థ్రెడ్ వీవింగ్ చేశారు, జరీ ఇవ్వకుండా మధ్యలో ప్రింట్, స్క్రీన్ ప్రింటింగ్ చేశారు.
ప్రింట్ కూడా బయట ఎక్కడా కూడా లేకుండా మన ఓన్ ప్రింట్ క్రియేషన్స్ ఇవన్నీ.
అవును,
ప్రింట్ కూడా
చాలా బాగుంది. ఇవన్నీ మంగళగిరి దాంట్లో వస్తాయండి. మంగళగిరి ప్రింటెడ్ శారీస్ అంటారు వీటిని. ఇవి కూడా సమ్మర్కి మనకి చాలా బాగుంటాయి. అన్నీ కూడా మామూలు వితౌట్ బోర్డరు అయితే థ్రెడ్ బోర్డరు అలా వచ్చాయి. మీకు ఎక్కడ గుచ్చుకోదు, కంఫర్ట్గా ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. అన్నీ ఒకటే ధర
అన్నీ ఒకటే rate madam, sixteen ninety five వస్తుంది మనకి ఇందులో.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో.
లైట్ వెయిట్
ఇది ఎంత బాగుందో చూడండి శారీ, సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఉంటుంది కదా వీటి కూడా, ఇది బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది.
అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, పేస్టల్ కలర్.
ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీస్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్, పదహారు వందల తొంభై ఐదు రూపాయలు అండి. ప్రింటెడ్ మంగళగిరి శారీస్ ఇవన్నీ కూడా. మంగళగిరి సీకో తీసుకుని దాని మీద ప్రింటెడ్ చేశారు, ఓన్ ప్రింటింగ్ అనమాట. ఇంకా అందుకే డిజైన్స్ అన్నీ కొంచెం కొత్తగా ఉన్నాయి.
ఇది ఒక హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ మేడం.
అచ్చా, ఏం అంటే హ్యాండ్లూమ్ అంటే ఎక్కడ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది?
ఇది వచ్చేసరికి మనకి
అచ్చా, ఇవి హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద వీళ్ళ దగ్గర కలెక్షన్ ఉంది. ఇది కూడా చాలా ఉంది. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇది మనకి ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ నుంచి వస్తుంది మేడం.
Fifteen ninety ఇక పెరుగుతాయి అన్నది కింద.
fifteen ninety పెరుగుతూ ఉంటే కొంచెం అన్నింటిలో అటు ఇటు ఉంటాయి అనమాట. మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు వస్తుంది ఇందులో.
అచ్చా, అచ్చా, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ నుంచి two thousand two hundred two five ఆ రేంజ్ వరకు ఉన్నాయండి. ఇది పళ్ళు, మనకు బ్లౌజ్ ఎలా వచ్చింది చూద్దాం. బ్లౌజ్ ఇలా వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆ కలర్ కూడా చాలా బాగుంది. ధర తక్కువ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ ఎంత బాగుందో అసలు. ఎవరికైనా మనం రిటర్న్ గిఫ్ట్గా ఈ సమ్మర్లో పిలిచిన వాళ్ళు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా కలెక్షన్ చాలా ఉంది. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. మనం లాస్ట్ టైం టూ వీడియోస్ చేసినప్పుడు మన వాళ్ళు చాలామంది కనెక్ట్ అయ్యారు. ఇంకా అప్పుడు అనిపించింది ఓకే వీక్కి కనీసం ఒక వీడియో అయినా నేను ఇస్తూ ఉంటే వెరైటీ ఏముందనేది మీకు కూడా తెలుస్తుంది కదా. ఇంకొకటి మా ఇల్లు కూడా ఇక్కడ దగ్గర కాబట్టి నాకు చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా బాగుంది. హాయిగా నాకు లంచ్ చేసుకుని కాసేపు వచ్చి ఇక్కడ కూర్చొని చీరలు చూసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్. మేము కొన్ని మాత్రమే చూపించాము. ఇంకా మనకి ఏంటంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, Pragathi Nagar. Thank you so much అండి. Thank you so much.